తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ను విజయవంతంగా పూర్తి చేశామని భద్రతా బలగాలు ప్రకటించాయి కర్రెగుట్టల్లో ఇరవై రోజుల పాటు జరిగిన ఎదురుకాల్పుల వివరాలను సిఆర్పిఎఫ్ డీజీ జీపీ సింగ్ ఛత్తీస్గఢ్ డీజీపీ అరుణ్ దేవ్ మీడియాకు వివరించారు ఇరవై రోజుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయారన్న సీఆర్పీఎఫ్ డీజీ వారిపై కోటి డెబ్బై రెండు లక్షల మేర రివార్డులు ఉన్నట్లు తెలిపారు ఇరవై రోజుల కోమింగ్ లో పద్దెనిమిది మంది జవాన్లు గాయపడ్డారని చెప్పారు కర్రెగుట్టల్లో దాదాపు నాలుగు వందల యాభై మందు పాత్రలు గుర్తించామని పేర్కొన్నారు కర్రెగుట్టల్లో రెండు వందల పద్నాలుగు బంకర్లు గుర్తించి ధ్వంసం చేశామని ఛత్తీస్గఢ్ డీజీపీ చెప్పారు బంకర్లలో భారీగా తుపాకులు పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు వివరించారు బంకర్లలో టన్నుల ఆహార పదార్థాలు గుర్తించామన్నారు మరోవైపు కర్రగుట్టలో నిర్వహించిన ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ ద్వారా నక్సల్స్ తో పోరులో చారిత్రాత్మక విజయం సాధించామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు కర్రెగుట్టలు నక్సలైట్ల రాజ్యంగా ఉండేవన్న ఆయన ఇప్పుడు త్రివర్ణ పతాకం సగర్వంగా ఎగురుతోందని తెలిపారు ఒక్క జవాను కూడా మరణించకుండా ఆపరేషన్ పూర్తి చేశారని చెప్పిన అమిత్ షా సిఆర్పిఎఫ్ ఎస్టీఎఫ్ డిఆర్జీ జవాన్లను చూసి దేశం గర్విస్తోందని పేర్కొన్నారు